తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. నాగావళి సముద్రంలో కలిసే చోట తీరం పెద్ద ఎత్తున కోతకు గురైంది. దీంతో మత్స్యకారులు భయాందోళన చెందుతున్నారు. తెప్పలు, వలలు కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం మరి కాసేపట్లో ఏదైతే పూరి తీరంలో ఆ తీరం దాటేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎక్కువగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా తీరం అంతా కూడా రంగు మారినటువంటి పరిస్థితి, కెరటాలు ఎక్కువగా ఎగిసి పడుతున్నాయి. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని గత రెండు రోజులుగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. వీళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లకుండా ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ ఈ శ్రీకాకుళం జిల్లాలో లోతట్టు ప్రాంతాలు కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ప్రతి సారి కూడా తుఫాన్లు, వరదలు సమయాల్లో పెద్ద ఎత్తున ఏదైతే లోతట్టు ప్రాంతాలు నీట మునిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా సెన్సిటివ్ ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తిగా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. కలెక్టరేట్ లో ఓ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మరోవైపు అధికారుల్ని నిరంతరం కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని గంటలు కూడా ఇదే పరిస్థితి కొనసాగేటటువంటి అవకాశం ఉండడంతో పెద్ద ఎత్తున ఏదైతే ఆ అధికార యంత్రాంగం ముందస్తు చర్యలైతే చేపట్టినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో నాగావళి, వంశధార నదులకు కొంత ఆ వరద ఉధృతి అనేది పెరిగింది. అయితే మరిక మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఒడిశా ప్రాంతంలో పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి. గుణుపూరు, గుడారి, పర్లాకిమిడి తదితర ఏరియాల్లో పెద్ద ఎత్తున వర్షపాతం అయితే నమోదవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కొంత ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. అందరూ కూడా సెన్సిటివ్ ప్రాంతాలకు వెళ్లొద్దు, నదీ పరివాహక ప్రాంతాలు భీకరంగా ఉండేటటువంటి వాగులు వంకల వద్దకు వెళ్లొద్దంటూ హెచ్చరికలు ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ సముద్రం పూర్తిగా ఎగసిపడుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని మత్స్యకార గ్రామాలకు కూడా తీరం కోతకు గురవుతున్నటువంటి నేపథ్యంలో సముద్ర తీరాలకు కూడా ఎవరూ చూడటానికి వెళ్లొద్దంటూ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు.